ముఖ్యమంత్రి చంద్రబాబు అత్యంత ధైర్యం గల వ్యక్తి కాబట్టే ఎన్నో కష్టమైన పరిస్థితులను ఎదుర్కొని నిలిచారని విశ్రాంత ఐఏఎస్ అధికారి లక్ష్మీనారాయణ అన్నారు. గుంటూరులోని కమ్మజన సేవా సమితి హాల్లో నిర్వహించిన చంద్రబాబు X.O పుస్తకావిష్కరణలో ఆయన పాల్గొన్నారు. కొత్త సాంకేతికతను తెలుసుకోవడంతో పాటు దాన్ని ప్రజల కోసం వినియోగించాలన్న ఆలోచనలో చంద్రబాబు ముందుంటారన్నారు. యువతరం ఇలాంటి ఆలోచనలను అందిపుచ్చుకోవాలని సూచించారు. చంద్రబాబులోని పరిపాలనా దక్షత, ముందు చూపును వివరించేలా జర్నలిస్టు ప్రసాద్ X.O పుస్తకాన్ని రాశారు.
The greatest quality of a leader is courage. Chandrababu Naidu గారు ఎంత హింసించారు, ఏమైనా వెనకడుగు వేశాడా? 53 days for no fault of him. World లోనే బ్రహ్మాండమైన సిమెంట్స్ ఎవరు ఊహించండి తీసుకొచ్చి పెడితే దానికి బహుమానంగా, but yes, never lost his heart. Whatever I did, I did for the good of the youngsters అని నమ్మాడు. జనం కూడా, జనం చంద్రబాబు నాయుడు తప్పు చేశాడంటే నమ్మలేదు. I'm part of it. నేను కూడా బోర్డులో ఉన్నాను, నా మీద కూడా కేసులు పెట్టారు. లైఫ్ లో ఇటువంటి కష్టాలు వస్తాయి. ఏ కష్టం వచ్చినా ఏదో జరిగిందని పొంగిపోయేది, ఇంకో జరిగిందని కృంగిపోయేది కాకుండా ఈ మ్యాగ్నానిమిటీ అంటే ఏదొచ్చినా కష్టమైన సుఖమైన ఒకే దీంట్లో ట్రీట్ చేసే శక్తి సామర్థ్యాలు రావాలా. ధైర్యం అనేది, కరేజ్ అనేది బుక్కులు చదివితే రాదు. అట్ బెస్ట్ కేస్ స్టడీస్ ఉంటాయి, కానీ ఇది అలవాటు చేసుకోవాలి. చంద్రబాబు నాయుడులో ఆ లక్షణం ఈ రోజు కూడా ఉంది. నాకు తెలియని విషయం నాకు తెలియదు, నేను నేర్చుకుంటానని చెప్తాడు, ఓపెన్ గా చెప్తాడు. His willingness to learn for students also, if you have to come up in life, willingness to learn very important.